అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. పొరుగువారు మీ వ్యవసాయ భూమికి దారి ఇవ్వకపోతే కొత్త రూల్స్ వచ్చాయి. ఏం చేయాలి? వ్యవసాయ భూమిని పొందటం, భూమిని సొంతం చేసుకోవటం ఎంత ముఖ్యమో అంతే ముఖ్యం. మీరు పంటలు పండించాలనుకున్నా, యంత్రాలను ఉపయోగించుకోవాలనుకున్నా లేదా వస్తువులను రవాణా చేయాలనుకున్నా పొలానికి మరియు బయటకు స్పష్టమైన మార్గం అవసరం. దురదృష్టవశాత్తు భారతదేశంలోని చాలామంది రైతులు పొరుగువారు తమ వ్యవసాయ భూమిని యాక్సెస్ చేయటానికి నిరాకరించినప్పుడు ఇబ్బందులను ఎదుర్కొంటారు. దీని వలన వారు గందరగోళానికి గురవుతారు మరియు నిస్సహాయంగా ఉంటారు. కానీ చట్టం పరిష్కారాలను అందిస్తుంది. మీరు అలాంటి పరిస్థితిని ఎదు ఎదుర్కొంటుంటే మీరు మౌనంగా బాధపడాల్సిన అవసరం లేదు. భారతీయ చట్టం ప్రకారం కొత్త నియమాలు మరియు నిబంధనలు, ముఖ్యంగా సడలింపు చట్టం, రైతుల హక్కులను కాపాడతాయి మరియు ప్రతి భూ యజమాని వారి ఆస్తిని చేరుకోగలరని నిర్ధారిస్తాయి. ఏకైక మార్గం పొరుగువారి భూమి గుండా అయినప్పటికీ వ్యవసాయ భూమికి సరైన ప్రాప్యత ఎందుకు ముఖ్యమైనది? సారవంతమైన భూమిని సొంతం చేసుకున్నా మీ పొరుగువారు అక్కడికి చేరుకోవడానికి నిరాకరించడం వల్ల ట్రాక్టర్లు, విత్తనాలు లేదా నీటితో అక్కడికి చేరుకోలేకపోతున్నారని ఊహించుకోండి. ఇది అసౌకర్యం మాత్రమే కాదు, ఇది ఆర్థిక నష్టం, పంట వైఫల్యం మరియు చట్టపరమైన తలనొప్పులకు కూడా కారణమవుతుంది. అందుకే ఇలా అంటారు, భూమిని సొంతం చేసుకుంటే సరిపోదు, దానికి దారి కూడా మీరే సొంతం చేసుకోవాలి. గ్రామీణ ప్రాంతాల్లో భూమి వేష్టితంగా ఉన్నప్పుడు, అంటే రోడ్డు నుండి ప్రత్యక్ష ప్రవేశం లేనప్పుడు ఈ సమస్యలు తరచుగా తలెత్తుతాయి. అప్పుడు రైతులు మార్గనిర్దేశం కోసం పొరుగు భూ యజమానులపై ఆధారపడవలసి వస్తుంది. అలా జరిగినప్పుడు చట్టం రంగంలోకి దిగుతుంది. సౌలభ్యం చట్టం ఒక మార్గంపై మీ చట్టపరమైన హక్కు. ఇండియన్ ఈజ్మెంట్స్ చట్టం, ముఖ్యంగా ఈజ్మెంట్ ఆఫ్ నెసెసిటీ అనే నిబంధన చట్టపరమైన పరిష్కారాన్ని అందిస్తుంది. మీ భూమి ఇతరులతో చుట్టుముట్టబడి ఉండి దానిని యాక్సెస్ చేయడానికి మీకు మార్గం లేకపోతే చుట్టుపక్కల ఆస్తుల ద్వారా దారి హక్కును క్లెయిమ్ చేసుకోవడానికి చట్టం మిమ్మల్ని అనుమతిస్తుంది. మీ వ్యవసాయ భూమిని యాక్సెస్ చేయడానికి ప్రత్యామ్నాయ మార్గం లేనప్పుడు వేరొకరి ఆస్తి గుండా మార్గాన్ని డిమాండ్ చేసే హక్కు మీకు ఉందని చట్టం పేర్కొంది. ఇది సద్భావన లేదా పొరుగువారి అనుగ్రహించి కాదు. ఇది మీ చట్టపరమైన హక్కు. మీ పొరుగువాడు ప్రవేశాన్ని నిరాకరిస్తే మీరు కోర్టులో సివిల్ దావా వేయవచ్చు మరియు పొరుగువారి ఆస్తిని దాటకుండా మీ భూమి నిజంగా ప్రవేశించలేదని కోర్టు కనుగొంటే వారు మీకు చట్టబద్ధంగా దారి హక్కును ఆదేశిస్తారు.
దీర్ఘకాలిక ఉపయోగం ఒక హక్కు అవుతుంది. మీరు చాలా సంవత్సరాలుగా మీ భూ పొలాన్ని యాక్సెస్ చేయడానికి ఒక నిర్దిష్ట మార్గాన్ని ఉపయోగిస్తున్నారని అనుకుందాం. భూ యజమాని నుండి ఎటువంటి అభ్యంతరం లేకుండా ఈజ్మెంట్ ఆఫ్ ప్రిస్క్రిప్షన్ ప్రకారం మీరు ఇరవై సంవత్సరాలుగా బహిరంగంగా, శాంతియుతంగా మరియు అంతరాయం లేకుండా ఒక మార్గాన్ని ఉపయోగిస్తుంటే ఆ మార్గం చట్టపరమైన హక్కు అవుతుంది. పొరుగువారు అకస్మాత్తుగా దాన్ని మూసివేయడానికి ప్రయత్నించినప్పటికీ మీరు కోర్టుకు వెళ్ళి దీర్ఘకాలిక ప్రయోజనం వినియోగం ఆధారంగా ఆ మార్గాన్ని ఉపయోగించుకునే శాశ్వత హక్కును మీరు సంపాదించు సంపాదించారని నిరూపించవచ్చు. తరతరాల హక్కును విషయం మరో బలమైన చట్టపరమైన రక్షణ ఏమిటంటే కస్టమ్స్ సడలింపు. మీ పూర్వీకులు లేదా పూర్వీకుల భూమిని యాక్సెస్ చేయడానికి ఒక మార్గాన్ని ఉపయోగిస్తుంటే మరియు ఆ ఆచారాన్ని తరతరాలుగా అనుసరిస్తుంటే అది ఆచార హక్కుగా మారుతుంది. చట్టం పూర్వీకుల ఆచారాలను మరియు సమాజ సంప్రదాయాలను గౌరవిస్తుంది మరియు అలాంటి మార్గాలను అడ్డుకునే ఏ ప్రభుత్వమైనా చట్టపరంగా సవాలు చేయవచ్చు. అడ్డుకునే ఏ ప్రయత్నాన్నైనా చట్టపరంగా సవాలు చేయవచ్చు. రైతులకు కీలకమైన అంశాలు: మీ వ్యవసాయ భూమిని పొందటం మీ హక్కు, మీ పొరుగువారి నుండి వచ్చిన సహాయం కాదు. మీ భూమి భూపరివేష్టితమైతే ఈజ్మెంట్ ఆఫ్ నెసెసిటీ మీకు యాక్సెస్ కోరడానికి చట్టపరమైన ఆధారాలను ఇస్తుంది. మీరు ఇరవై సంవత్సరాలుగా నిరంతరాయంగా ఒక మార్గాన్ని ఉపయోగిస్తుంటే మీరు ప్రిస్క్రిప్షన్ సౌలభ్యాన్ని క్లెయిమ్ చేసుకోవచ్చు. తరాల మార్గాలు సులభతర కస్టమ్ కింద రక్షించబడ్డాయి. ఏదైనా వివాదం తలెత్తితే మీరు సివిల్ కోర్టులో దావా వేసి శాశ్వత చట్టపరమైన పరిష్కారం పొందవచ్చు. వ్యవసాయం భారతదేశానికి వెన్నెముక మరియు రైతులు తన సొంత భూమిని పొందే హక్కును కోల్పోకూడదు. ఈ సడలింపు నియమాలు అమలులో ఉన్నందున ఏ రైతు కూడా శక్తిహీనులుగా భావించకూడదు. మీరు అలాంటి సమస్యను ఎదుర్కొంటుంటే న్యాయ నిపుణులను సంప్రదించి సరైన మార్గాల ద్వారా మీ హక్కులను నిరూపించుకోండి. మీ భూమి మీ జీవనాధారం, దానికి వెళ్లే మార్గం చట్టబద్ధంగా రక్షించబడిందని నిర్ధారించుకోండి. ఇది ప్రభుత్వం చట్టం మనం కల్పించిన మార్గాలు. మరి ఈ చట్ట ప్రకారం మీరు కూడా దారి మూసుకుపోతే ఆ చట్టం ద్వారా మీరు ఆ దారిని పొందే హక్కును కోర్టులు కల్పిస్తాయి. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media.